హాయ్ అండి అందరికీ, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేము అసలు రోజు ఎలా నారు పీకుతాము, ఎలా నాటేస్తాము అన్నీ ఫుల్ వీడియో మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. మేమైతే నారు పీకుతున్నాము, తొమ్మిది గంటలకు వస్తాం ఫ్రెండ్స్. నారు చాలా గట్టిగా ఉంది ఈరోజు, అసలు బాగా మధ్యాహ్నం వరకు నారే పీకామన్నమాట. అసలు లద్దెలు లద్దెలే వస్తుంది. ఆ ముందే వేసేసారు నారుమడిలో, ఒక ఇరవై రోజులు అట్లా అవుతుంది కొంత బీకారు. నారుమట్టు కొంచెం బీకి మళ్ళీ ఒక ఇరవై రోజులు అయిన తర్వాత మళ్ళీ బీకాలంటే మట్టు బిగుసుకుపోయిద్ది, నారుమడి బాగా బిగుసుకుపోయి అసలు లద్దెలు లద్దెలు వస్తుంది. అయినా సరే ఎలాగలా గట్టిగా ఓపిక చేసుకొని పీకేసాము. పెద్దమ్మని ఒకవైపు నుంచి మేము ఒకవైపు, అలా నలుగురు నాలుగు వైపుల నుంచి అలాగలా పీకాము ఫ్రెండ్స్. నారు మొత్తం కట్టలో టబ్బులల్లో పెట్టుకొని నాటేసే మడి దగ్గరకు తీసుకెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మా అక్కకి టబ్బెత్తి నేనైతే ఈ మూటలో ఎత్తుకున్నాను. రెండు పోగులు పట్టిందనమాట నలభై కట్టలు. ఇక్కడ నుంచి ఆ తోటలో ఎదురుగా ఉన్న తోటలు దాటుకొని వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాలండి అసలు. ఆ రైతు అన్నారు కొంచెం ఆ అంకుల్ పెద్ద ఆయన మొయ్యలేనన్నారు, అందుకే ఒక ఫైవ్ హండ్రెడ్ పెంచిచ్చారనమాట నారు గట్టిగా వస్తుందని. ఇంకా ఎలాగలా మేమే మోసుకొని తీసుకెళ్తున్నామండి. ఆ తోట దాటి చాలా దూరం వెళ్ళాలి. ఇక్కడేమో నారు పీకేది, ఇంకో కనిపించే చెట్లన్నీ దాటి అక్కడ వాగు ఉంటుంది అనమాట, అది దాటి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉంటుంది నారుమడి. అర ఎకరం వెయ్యాలి, ఐదుగురు వచ్చాము. ఎకరానికి ఐదు వేలు అయితే అర ఎకరానికి రెండు వేల రెండు వందల యాభై అయితే నలభై ఐదు సెంట్లకి మేము నారు వస్తుందని పెంచి అడిగామని చెప్పాను కదా.
ఆపేనా? కాంతాక అది
ఇదిగోండి దాటేసామన్నమాట. తోట దాటేసి వాగు దాటి అక్కడ దింపుకొని మళ్ళీ ఎత్తుకున్నాము. మళ్ళీ నారు ఎత్తుకొని ఒకరికొకరు ఎదురు అందించుకుంటూ నారుమడి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నామండి. చాలా కష్టపడాలి నారుబీకి నాటేయాలన్నా కానీ, రైతుల కష్టం, రైతులైనా కూలోళ్ళైనా కష్టపడితేనే మనకు ఆ బియ్యం వడ్లు పండి తినగలిగే పరిస్థితి వచ్చింది అనమాట.
కాంతాక ఏడేం చేస్తావు కాంత?
ఇంకా మా వదినకి ఎదురందించి నేను వేరే మళ్ళీ కట్టలు తీసుకొని మళ్ళీ వెళ్తున్నాను. ఆల్రెడీ సంచి వేసేసి వచ్చాము అక్కడ నాటేసే కాడ ఒక సంచి, మళ్ళీ టబ్బుతో ఎత్తుకొని మళ్ళీ చేత్తో పట్టుకొని అందరం వెళ్తున్నాము నాటేయడానికి. రైతుల కష్టాన్ని గుర్తించండి ఫ్రెండ్స్.
వస్తుంది వస్తుంది.
రైతులు వరి పండించకపోతే మనం ఏం తినాలి అన్నం. నారంతా అక్కడ దింపేసుకునేసరికి మధ్యాహ్నం అయింది, అందరం అన్నం తిన్నాము. చెప్పాను కదా నారు రావట్లేదని లేట్ అయింది, లేదా అంటే అన్నం తినేవాళ్ళం కాదు, నాటేసిన తర్వాత తినేవాళ్ళమే. నారు గట్టిగా ఉంది కాబట్టి నారంతా అక్కడ జారమోసుకొని అన్నం అయితే తిన్నాం ఫ్రెండ్స్. అన్నం తిని సంచులన్నీ మళ్ళీ ఒక చోట పెట్టుకొని మళ్ళీ వెళ్తున్నాము నారుమడి దగ్గరికి వెళ్ళి. ఈసారి నాటేస్తా నాటేసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు నాటైతే వేసేసాం, లాస్ట్కి వస్తుందన్నమాట. మడి అంతా వేసాం, పెద్ద మడి, నలభై సెంట్ల మడి అని చెప్పాను కదా. మా పెద్దమ్మని ఒక్కదాన్ని నారుమడిలో ఉంచి మేము నలుగురు నాటేస్తున్నాము.
మీరు ముగ్గురు కనపడుతున్నారు ఇంక అంతకని నేనేం చేయను?
పెద్దమ్మ నారు పీకుతుంది ఫ్రెండ్స్, లాస్ట్లో వచ్చింది ఇక పెద్దమ్మ కూడా.
ఆ, ఆ, నారు కనపడుతుంది.
లాస్ట్కి నాటు వేసి వేసి మొత్తం అయిపోయింది అనమాట వేయటం. అప్పుడు లాస్ట్కి వచ్చిన తర్వాత ఈరోజు లాస్ట్ రోజు అనమాట నాటు వేయటానికి కూడా అంతా అయిపోయినాయి.
కనపడుతున్నారు ముగ్గురు.
నాటేసే టైం కూడా అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఈ అంకుల్ది లాస్ట్ వేసామన్నమాట నాటు.
తోడుతున్న దేనికి అంటున్నావురే?
ఈ సంవత్సరం నాట్లు అయిపోయాయని కొంచెం సరదాగా బురద నీళ్ళతో ఆడుకొని కొంచెం సరదాగా ఒక పండగలా చేసుకున్నామండి.
అదే ఆఖరణ తోడుతున్నా అంటున్నా. మరి ముగ్గురు ఒకేసారి కనపడుతున్నారు.
నాటు బురద ఇదంతా ఇష్టం కదా, మరి ఇంక అయిపోయే ముందు హ్యాపీనెస్ అలాగే ఉంటుంది అనమాట. నెల రోజులంతా నాటేసి నాట్లు అయిపోయే ముందు ఆ హ్యాపీనెస్ రైతులదైనా కూలోళ్ళదైనా మాటల్లో చెప్పలేము. ఇంకా హ్యాపీగా నాటు ఇంకా కొంచెం ఉంది అయిపోతుంది అనగా అందరం చక్కగా బురద నీళ్ళతో హ్యాపీగా ఎంజాయ్ చేసాము. లాస్ట్కి అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి మా వదిన అంతా బురద పోసేసింది అనమాట నా మీద. అయినా ఈ ఒక్కరోజు ఛాన్స్ ఏమనుకోలేము, లాస్ట్ కాబట్టి ఎంజాయ్ అందరం. ఈ కొంచెం కూడా పూర్తి చేసేసాము. చేసిన తర్వాత లాస్ట్లో నారంతా పూర్తిగా వేసేసిన తర్వాత పంట మునుము అంటారు ఫ్రెండ్స్. పెద్దల నాటి కాలం నుంచి వస్తుంది అది. ఆ పంట మునుము పెడితే బాగా పండిద్దని ఒక నమ్మకం. పంట మునుము పెద్దంతో పెట్టించి దండం పెట్టుకున్నాం బాగా పండాలని, రైతుకి మంచి వడ్లు అయ్యి హ్యాపీగా ఉండాలని. పంట మునుము పెట్టేటప్పుడు నీళ్లు పోసి రాళ్ళు ఇసరాలి ఫ్రెండ్స్ వాళ్ళ మీద. నేనైతే దగ్గరికి వెళ్ళి నీళ్లు పోసేసాను పెద్దమ్మకి. పంట మునుము హ్యాపీగా పెట్టాము. ఇంకా అయిపోయింది. మేమైతే పంట మునుము పెట్టేసి వచ్చేసాము దుకాణానికి. వచ్చే దారిలో వాక్కాయ చెట్టు ఉంది ఫ్రెండ్స్, ఫుల్గా వచ్చినాయి అనమాట. నేను ఫస్ట్లో తీసినప్పుడు లేతకాయలు అప్పుడు షార్ట్ వీడియో అప్పుడు, ఇప్పుడైతే బాగా రెడ్ కలర్లో వచ్చినాయి. వీడియోలో అయితే సరిగ్గా కనిపించట్లేదు కానీ థిక్ పింక్ కలర్లో ఉంది ఫ్రెండ్స్.
ఏ అక్క పెద్దక్క నువ్వు
అసలు చూడంగానే అసలు బాగా హ్యాపీ అనిపించింది. పప్పు వండుదామని చెప్పి అందరూ కోసుకున్నారనమాట. ఐదుగురం కూడా వాక్కాయలు అయితే కోసేసుకున్నాము.
ఏమనరు, ఎవ్వరు ఏమనరు.
అది మా అన్నయ్య వాళ్ళ పొలం గట్టి మీద ఉంది ఫ్రెండ్స్. అందరూ కోసుకోవచ్చు, కాయలు ఫ్రీనే అయ్యి. పల్లెటూరు కదా, ఎవరైనా కోసుకోవచ్చు. మేమైతే ఫుల్ ఫుల్గా వాక్యాలు కూడా అన్నీ కోసేసుకున్నాం ఐదుగురు. అందరి పప్పేను అనుకుంటా రేపైతే కోసుకొని ఇంకైతే ఇక నాటు అయిపోయింది. ఇంటికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా కష్టాన్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.